ఏమండి, పంతులు గారికి సంభావన ఇచ్చి పంపించండి.
రారా బద్రి, ఎలా ఉన్నావు?
పర్లేదురా. కృష్ణాజీ పెళ్లి భోజనానికి రావాలనుకున్నాం కానీ ఇలా దినం భోజనానికి వస్తాం అనుకోలేదురా.
అవునరా, ఇంకా వాడు కళ్ళ బుద్ధి తిరుగుతున్నట్టు అనిపిస్తుంది.
అంటే దయ్యమే తిరుగుతున్నాడు సార్.
తమ్ముడు చనిపోయాడని బాధ కన్నా చంపిన వాడిని పట్టుకోలేకపోయానని బాధ ఎక్కువ నాకు. కనీసం వాడు ఎలా ఉంటాడో కూడా తెలియదురా బద్రి. చెత్త ఎదవల్లారా, తమ్ముడు సంవత్సరాన్ని గుర్తుంచుకొని వచ్చావు. రా భోజనం చేద్దాం.
రే, మేమందరం నీ దగ్గరికి రావడానికి ఓ ముఖ్యమైన కారణం ఉందిరా.
రజ్జో కొడుకు అమెరికా నుంచి వచ్చాడా?
అవునరా, అది రాలేక తన కొడుకును పంపించింది.
ఫ్లైట్ మిస్ అయిపోతే సొంత ఫ్లైట్ వేసుకుని మరీ వచ్చాడు సార్.
ఓ నిర్మాణం, సొంత ఫ్లైట్లో వచ్చాడా?
అంతేకాదండి, వాళ్ళ నాన్నకో ఫ్లైట్, వాళ్ళ అమ్మకో ఫ్లైట్, చెల్లికేమో చాపర్ ఉందంట.
అది ఇల్లా ఎయిర్పోర్టా?
మెట్లు ఎక్కడం తప్ప ఫ్లైట్ ఎక్కడం తెలియని మాకు కూడా ఫ్లైట్ ఇస్తానండి.
నోర్మైండి, ఇప్పుడు ఆడు గొప్పలు చెప్పడానికి వచ్చావా?
రే, గొప్పోడు గురించి ఎంత మాట్లాడినా తక్కువే కదరా.
ఆయన కంట్రీకి ఒక కంపెనీ ఉందండి బాబు.
రే, ఇంతకీ ప్రాబ్లం ఏంట్రా?
నా పెద్ద కూతురు పెళ్ళవగానే నా హ్యాపీని గౌతమ్ని ఎవరో కిడ్నాప్ చేశారా. ఫ్రెండే కదా అని పరమేష్ గారికి కంప్లైంట్ చేస్తే వాడు తీసుకెళ్లి పది కోట్లకు మున్ని కమ్మేశాడు.
మున్ని కొనుక్కుందా?
మీ ఎక్స్ప్రెషన్ చూస్తుంటే మీరు కొనుక్కుంటే బాగుండేది అన్నట్టుంది.
రే, బయటకు వెళ్ళంట్రా. సరే నువ్వు చెప్పు.
మున్ని నుంచి ఇంకా ఫోన్ రాలేదురా. రజ్జో వాళ్ళ ఆయన చాలా కంగారు పడుతున్నారు. అడిగితే ఎంత ఎవడైనా రెడీగా ఉన్నారు.
సరే నువ్వు కంగారు పడుకో, నేను చూసుకుంటా. నువ్వు వెళ్ళు.
నువ్వే చూసుకోవాలిరా.
నేను చూసుకుంటాను చెప్పాను కదరా. నువ్వు భోజనం చేసి వెళ్ళు.
రండి రండి.
అయ్యా భోజనం చేసి వెళ్ళండి.
అలాగే.
రే కుమార్ తీసుకెళ్ళు. భోజనం చేసి వెళ్ళండి అయ్యా. అయ్యా భోజనం చేసి వెళ్ళండి. అయ్యా భోజనం చేసి వెళ్ళండి అయ్యా.
అబ్బా కుమ్మేశారు కదే.
ఏంటి పరమేష్, లాఠీలా నిటారుగా ఉండేవాడు తీగ తెగిన గిటార్లా తయారయ్యావు?
ఎక్కువ వాడితే ఏదైనా తెగిపోద్ది. అయినా మీరేంటి ఇక్కడ?
మా గౌతమ్ గురించి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం.
ఏంటి ఇచ్చేది? ఆ దరిద్రుడి వల్లే మున్ని దగ్గర ఉన్న పెద్ద పెద్ద ఎద్దులు లాంటివి నన్ను నాగలు లేకుండా దున్నేసాయి. మీ వాడు లక్ష్మీ మెట్టలు అనుకున్నాను, పెట్టలు కొట్టేవాడని తర్వాత అర్థమైంది.
లోపల లాల్జీ అడిగితే ఇదే చెప్తావా?
ఆటోమేటిక్గా అంతేగా.
అప్పుడు నాకు తెలిసింది కూడా నేను చెప్పాల్సి ఉంటుంది.
దేని గురించి?
ఈ దినానికి కారణమైన ఆ దినం గురించి.
రే నువ్వు మా అన్నకు ఫ్రెండ్ అంటే నాకు ఫ్రెండే కదా. తాగరా.
రే కృష్ణాజీ, నేను డ్యూటీలో ఉన్నప్పుడు డ్రింక్ చేయను.
రే కొట్రా అంటే కొట్టేసి చెప్తా. కాల్చేసావేంట్రా?
లాల్జీ, తమ్ముడు నన్ను పెళ్లికెళ్ళి పాట్నా నుంచి వస్తుంటే చీకట్లో ఎవడో వచ్చేసి తమ్ముడిని డ్రైవర్ని కాల్చి పారిపోయాడు.
అంటే పెదనానా, నువ్వు చెప్పినా హంతకుడు ఇతనేనా?
నువ్వు ఉండవయ్యా.
అంటే ఇప్పుడు సంగతి తెలిస్తే పాండే గారు కూడా హంతకుడిగా మారడం కన్ఫర్మ్ గా.
నువ్వేంట్రా ఎంత అందంగా చెప్తున్నావు?
ఆడి తమ్ముడి మీద ఉన్న ప్రేమంతా ఈయన్ని చంపడంలో చూపిస్తాడు.
తప్పతాగి ఫ్రెండ్ కదని నా బాధ నీకు చెప్పుకుంటే ఫ్యామిలీ మొత్తానికి షేర్ చేసావా?
జాయింట్ ఫ్యామిలీ కదా.
ఏదో శీలం పోయినా ప్రాణాలైనా మిగిలాయని ఆనందంగా ఉన్నాను. ఇప్పుడు దానికి కూడా ఎసరు పెట్టారనమాట. ఇక బయలుదేరండి.
మనం చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాం, కలిసే చదివాం, క్లోజ్ ఫ్రెండ్స్ మీ, అవునా కదా?
ఈ రోజు ఫ్రెండ్షిప్ డే కూడా కాదు. ఇప్పుడు ఈ డిస్కషన్ అవసరమా?
రే, ప్లాట్ఫామ్ మీద తిరిగి నీ చేత యూనిఫామ్ వేయించాను, అవునా కదా?
ఇప్పుడు గతాన్ని తవ్వుకోవడం అవసరమా?
రే, నువ్వు నా వెనక గోతులు తవ్వావురా.
నేనా?
మరి అమెరికా నుంచి అంత పెద్ద తిమింగలం వస్తే తీసుకెళ్ళి మున్ని కప్పేస్తారా?
అంటే అవన్నీ వదిలేసే. ఈసారి నీకు తిమింగలం కాదు, పెద్ద డైనోసార్ని తీసుకొస్తాను. నేను వెళ్ళొస్తా లాల్జీ.
రే ఆగో, మా వాళ్ళు పది కోట్లు తీసుకొని నీతో వస్తారు. అవి మున్నికిచ్చి వాడిని అబ్బద్రి కూతుర్ని తీసుకురా.
వాళ్ళెందుకు లాల్జీ ఇప్పుడు? నేను చెప్పేది కొంచెం విను.
రే, నేను చెప్పించే, లేదంటే నా తమ్ముడిని మర్డర్ చేసింది నువ్వని చెప్పి నీ మీద కేసు వేసి ఊరి కంబం ఎక్కిస్తా.
అయినా ఇది మనకిచ్చేది ఏంటన్నయ్య? బీహార్లో ఉన్న మొత్తం పోలీస్ ఫోర్స్ పంపించి దాని దగ్గర నుంచి లాక్కొద్దాం.
రే నోర్మోయ్, దాని గురించి తెలిసే మాట్లాడుతున్నావా? గతంలో రెండు సార్లు ట్రై చేశాం, ఏమైంది?
ఆ పార్టీని చంపి శవాలను కూడా దొరకకుండా చేసింది.
పైగా అది సీఎం గాడు మనిషి. పరమేష్, నువ్వు దాని దగ్గర నుండి వాళ్ళని తీసుకొస్తావా లేదా?
నీకోసం నేను ఏమైనా చేస్తాను, కానీ మున్ని ఒప్పుకోదు.
నువ్వు ఒక పని చేయి, వాడి దగ్గర చిల్లి గవ్వ కూడా లేదని చెప్పు. వాడు ఇండియాకి ల్యాండ్ కాగానే వాడు నాన్న దివాలా తీసేశాడని చెప్పు.
కరెక్ట్, నేను కూడా ఇదే చెప్పాలనుకుంటున్నాను.
చూసావా, ఇద్దరం ఒకేలాగా ఆలోచించాం, ఫ్రెండ్స్ కదరా.
నీ దగ్గర ఈ కళ్ళ కూడా ఉన్నాయా?
మున్నికి ఫోన్ చేయి.
నేను చెప్తే నమ్మదేమో లాల్జీ.
మున్నికి ఫోన్ చేయరా.
ఏంటి పాండే చెప్పు.
నీ దగ్గర ఉన్న ఎన్ఆర్ఐ పార్టీ నాకు చాలా కావాల్సినోడు. వాళ్ళమ్మ నాకు రాఖీ కట్టేది. ఇంకో విషయం, నువ్వు అనుకుంటున్నట్టు వాడి దగ్గర కోట్లు లేవు. వాళ్ళ నాన్న పాపం పాపరైపోయాడు. పరమేశ్తో నేను డబ్బులు పంపిస్తున్నా, వాడిని వదిలే.
పంపించు.
ఒప్పేసుకుందిరా, ఇది నా స్కీము.
నీకు స్కీమ్ వేరే ఉందిలే.
అందుకే నువ్వు సీఐ, నేను హోమ్ మినిస్టర్.
నిజమే.
మళ్ళీ తీసుకురా, పార్టీ చేసుకుందాం.
ఇప్పుడు ఇలాగే అంటావు, రేపు సోడా కూడా పెట్టవు.
మున్ని, ఇవిగో పది కోట్లు.
సిస్టర్ సెంటిమెంట్ కోసం పాండే పది కోట్లు ఇస్తున్నాడంటే నమ్మబుద్ధి కావట్లేదే.
ఎలక్షన్ల దగ్గరకు వస్తున్నాయిగా, పొలిటీషియన్స్కి సెంటిమెంట్స్ ఆటోమేటిక్గా పెరిగిపోతాయి.
ఓ అమ్మో.
చిన్నప్పుడే నన్ను మా అమ్మని మా నాన్న రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయినప్పటి నుంచి మగాళ్ళంటే అసహ్యం కలిగింది. కానీ నువ్వు నీ ఫ్యామిలీ కోసం చేసింది చూశాక నీ మీద జాలి పుట్టింది. పులి మీద స్వారీ చేస్తున్నావు, పరిగెడుతూనే ఉండాలి. ఆపేవా అయిపోతావు. ఫస్ట్ టైం ఒక మగాడు గెలవాలని కోరుకుంటున్నాను. అల్లా తెరా భలా కరేగా. లే జాओ.
ఆయన్ని మా ఊర్లో దేవుడు అంటారా? దేవుడు. బయట జనాల్ని కాపాడుకోలేం కానీ లోపలి మీటింగ్ ఎందుకు? మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తున్నాను. వీళ్ళబ్బాయి వీళ్ళ ఇంట్లో ఉండాలి, లేదంటే మీరందరూ మీ ఇళ్లలో ఉంటారు. వెళ్ళండి. డాక్టర్ మీరు కూర్చోండి. కిడ్నాపర్స్ నుంచి ఏదైనా ఫోన్ వచ్చిందా?
లేదు పాండేజీ, అసలు ఎవరు ఎత్తుకెళ్లారో కూడా అర్థం కావట్లేదు. నీకొచ్చింది బావా?
పర్సనల్. ఆ కుమార్, చేపల చెరువు ఎలా ఉంది? పెద్దదేమన్నా పడిందా?
డాక్టర్ మాణిక్యప్రసాద్ కొడుకు.
ఎంత కోట్ చేయొచ్చు?
ఒకటి దాకా అడగొచ్చు సర్కార్.
రే ఎక్కడున్నారా మీరు? రోజు రోజుకి డీజిల్ రేట్ పెరిగిపోతుంది, డాలర్ రేట్ పడిపోతుంది. చేపలు ఊరికొచ్చి చేతులు పడిపోతాయా ఏంటి?
గల్తీ హోగై సర్కార్. ఎంత అడగమంటారు?
రెండు అడుగు.
టీకే సర్కార్.
చేపల చెరువు సార్, మా కుర్రాళ్ళు నన్ను నమ్ముకుని ఉంటారు కదా. పర్లే పర్లే తీయండి డాక్టర్ సాబ్, వాళ్ళే అయి ఉండొచ్చు.
హలో,
నీ కొడుకు మా దగ్గరున్నాడు, మేము నేపాల్లో ఉన్నాం. రెండు రోజుల్లో రెండు కోట్లు ఇవ్వకపోతే మూడో రోజు బాడీ బార్డర్లో కలెక్ట్ చేసుకోండి. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
రెండు కోట్లు అడుగుతున్నారు నన్ను. సార్ నేపాల్లో ఉన్నారంట.
మన కర్మ డాక్టర్, ఎక్కడున్నారో తెలిసి కూడా మనం ఏం చేయలేము. నేపాల్లో అరెస్ట్ చేయడానికి మనకు అధికారం లేదు, ఎందుకంటే అది వేరే దేశం కదా.
ఏమండి మన చింటూ.
మా ఊరుకుండమ్మా, ఏడవకండి, నేనున్నాను కదా, నేనున్నాను డాక్టర్ సార్, మీ బాబుకి ఏం కాదు.
సార్ మళ్ళీ వాళ్ళే
ఇవ్వండి, నేను చూసుకుంటా. హలో, నేను హోమ్ మినిస్టర్ పాండే మాట్లాడుతున్నా. డాక్టర్ సాబ్ నాకు బాగా కావాల్సిన వాడు. ఇలా రెండు కోట్లు మూడు కోట్లు మీ ఇష్టం వచ్చినట్టు అడిగితే ఆయన ఇచ్చుకోలేడు. ఒక వన్ అండ్ హాఫ్కి క్లోజ్ చేద్దామా?
అసలే ఆ కుమార్ గాడు మంచోడు కాదు.
పెద్దవా డబ్బు తిరిగి సంపాదించుకోవచ్చురా, కానీ మన మనోహర్.
చెప్పండి, డీల్ క్లోజ్ చేయనా, ఢిల్లీ నుంచి మూవ్ చేయనా?
క్లోజ్ చేసేయండి సార్, నాకు నా బాబు ముఖ్యం.
నాకు వదిలేయండి, నేను చూసుకుంటా.